అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మన తెలుగు పాఠంలో వ్యాకరణాంశాలు, తెలుగు భాషకి సంబంధించిన వ్యాకరణ అంశాలని గురించి తెలుసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈరోజు సామాన్య వాక్యం అంటే ఏమిటి, సంశ్లిష్ట వాక్యం అంటే ఏమిటి, రెండు మూడు సామాన్య వాక్యాలని కలిపి ఏ విధంగా సంశ్లిష్ట వాక్యాన్ని రాయవచ్చు, ఈ విషయాలను గురించి తెలుసుకుందాం. సామాన్య వాక్యము ఒక సమాపక క్రియతో కూడిన వాక్యము, దీన్ని సామాన్య వాక్యము అంటారు. ఇంతకీ వాక్యము అంటే తెలిసిందే కదా మీకు. పదముల యొక్క సమూహము, అర్థవంతమైన పదముల యొక్క సమూహాన్ని వాక్యము అంటారు. ఇంగ్లీష్లో group of words together form sentence. అయితే ఇప్పుడు క్రియ, క్రియ అంటే ఏమిటో తెలుసు. చేసే పనిని తెలిపేది క్రియ. మనం ఏ పని చేస్తున్నామో ఆ చేసే పనిని తెలిపేదాన్ని క్రియ అంటారు. అంటే ఉదాహరణకి వెళ్ళాడు, వచ్చాడు, తిన్నాడు, కూర్చున్నాడు, పాడుతున్నాడు, ఆడుతున్నాడు, ఎగురుతున్నాడు, ఇలా మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు క్రియలని. కాకపోతే ఒక పని పూర్తి అయినట్టుగా తెలిపేటువంటి పదాన్ని సమాపక క్రియ అని అంటారు. సమాపక క్రియ అంటే ఒక పని పూర్తి అయినట్లుగా తెలిపేటువంటి పదము క్రియ, అది సమాపక క్రియ. ఈ విధంగా ఒక సమాపక క్రియతో కూడిన వాక్యాన్ని సామాన్య వాక్యము అని అంటారు. ఇక రెండు మూడు సామాన్య వాక్యాలు, రెండు కానీ మూడు కానీ అంతకంటే ఎక్కువైనా సరే సామాన్య వాక్యాలు కలిపితే ఏర్పడేది సంశ్లిష్ట వాక్యము. సంశ్లిష్ట వాక్యం అంటే ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలు ఉండి ఒక సమాపక క్రియతో క్రియ గల వాక్యం. అంటే ఇప్పుడు రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ సామాన్య వాక్యాలు కలిపి ఒకే వాక్యం కింద రాస్తే అందులో వచ్చేవి ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలు, ఆఖరున ఒక సమాపక క్రియ. ఇంతకీ అసమాపక క్రియ అంటే ఏమిటి? ఒక పని పూర్తి కానట్టుగా తెలిపేటువంటి పదం. ఒక పని పూర్తి కానట్టుగా తెలిపేటువంటి పదము, ఆ పదాన్ని అసమాపక క్రియ అని అంటారు. ఇప్పుడు ఉదాహరణ చూద్దాము, దాన్ని బట్టి మీకు చాలా తేలిగ్గా అర్థమవుతుంది. సామాన్య వాక్యము: రాము కడప వెళ్ళాడు, రాము సినిమా చూశాడు. ఇక్కడ రెండు సామాన్య వాక్యాలు ఉన్నాయి. రాము కడప వెళ్ళాడు, వెళ్ళాడు అన్నది సమాపక క్రియ, పని పూర్తి అయినట్టుగా తెలుపుతోంది. కాబట్టి రాము కడప వెళ్ళాడు సమాపక క్రియతో పూర్తిగా ముగించబడిన వాక్యం కాబట్టి ఇది సామాన్య వాక్యము. అదేవిధంగా రాము సినిమా చూశాడు, చూశాడు అన్నది సమాపక క్రియ, పని పూర్తి అయినట్టుగా తెలియజేసేటువంటి క్రియ ఈ కాబట్టి ఇది రాము సినిమా చూశాడు అన్నది సమాపక క్రియతో ముగిసిన వాక్యం కాబట్టి ఇది కూడా సామాన్య వాక్యము. రాము కడప వెళ్ళాడు, రాము సినిమా చూశాడు, ఇవి రెండు కూడా సామాన్య వాక్యాలు. అయితే ఈ రెండు సామాన్య వాక్యాలని కలిపి ఒకే వాక్యం కింద కూడా మనం రాయవచ్చు. ఏ విధంగా అంటే రాము కడప వెళ్ళి సినిమా చూశాడు, రాము కడప వెళ్ళి సినిమా చూశాడు. ఇక్కడ రాము కడప వెళ్ళాడు అన్నది సామాన్య వాక్యము, సమాపక క్రియతో ముగించి ముగించబడింది. కాకపోతే ఈ సమాపక క్రియ, ఈ రెండు వాక్యాలు గనక కలిపితే మనం ఈ ముందుగా రాస్తున్నటువంటి ఈ సామాన్య వాక్యంలోని ఈ సమాపక క్రియ కాస్త అసమాపక క్రియ కింద మారుతుంది. తర్వాత రాము సినిమా చూశాడు, సినిమా చూశాడు, చూశాడు అన్న సమాపక క్రియతో ఇది ముగించబడింది. రాము కడప వెళ్ళి అంటే ఈ రెండు సామాన్య వాక్యాలు కలిపితే వచ్చినటువంటి వాక్యం ఏమిటి అంటే రాము కడప వెళ్ళి సినిమా చూశాడు. ఇక్కడ ఈ వెళ్ళాడు అన్న సమాపక క్రియ అసమాపక క్రియ, వెళ్ళి అన్న అసమాపక క్రియగా మారి ఈ వాక్యం ఏర్పడింది అనమాట. ఒకే వాక్యం కింద మనం అలా ఏర్పడడం వల్ల ఒకే ఈ రెండు వాక్యాలని కలిపి ఒకే వాక్యంగా రాయగలిగామన్నమాట, రాయడం జరిగిందన్నమాట. రాము కడప వెళ్ళాడు, రాము సినిమా చూశాడు అన్న ఈ రెండు సామాన్య వాక్యాలు కలిపితే రాము కడప వెళ్ళి సినిమా చూశాడు అన్న వాక్యం ఏర్పడింది. ఇందులో ఒక అసమాపక క్రియ, ఒక సమాపక క్రియ ఉన్నాయి. సమాపక క్రియతో వాక్యము ముగించబడింది కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యం. ఇక ఉదాహరణ రెండు సామాన్య వాక్యాలు. శ్రీనివాస్ అన్నం తిన్నాడు, శ్రీనివాస్ బడికి వెళ్ళాడు, శ్రీనివాస్ తిరిగి వచ్చాడు. ఈ తిన్నాడు, వెళ్ళాడు, వచ్చాడు ఈ మూడు కూడా సమాపక క్రియలు, ఒక పని పూర్తి అయినట్టుగా తెలుపుతున్నటువంటి క్రియలు. కాబట్టి ఈ విధంగా శ్రీనివాస్ అన్నం తిన్నాడు, శ్రీనివాస్ బడికి వెళ్ళాడు, శ్రీనివాస్ తిరిగి వచ్చాడు అని సామాన్య వాక్యాల కింద రాయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ మూడు వాక్యాలని కలిపి ఒకే వాక్యం కింద రాస్తే శ్రీనివాస్ అన్నం తిని బడికి వెళ్ళి తిరిగి వచ్చాడు అని రాయిస్తాం. ఇక్కడ తిన్నాడు అన్న సమాపక క్రియ కాస్త తిని అన్న అసమాపక క్రియ కింద మారింది. అదేవిధంగా వెళ్ళాడు అన్న సమాపక క్రియ వెళ్ళి అన్న అసమాపక క్రియ కింద మారింది. తర్వాత ఈ వచ్చాడు అన్నది యాజ్ it ఈజ్గా మనం ఇక్కడ ఈ పదంతోనే ఈ క్రియతోనే ముగించబడింది ఈ వాక్యం. కాబట్టి ఇది సమాపక క్రియ. అయితే ఇక్కడ రూల్ ప్రకారం సంశ్లిష్ట వాక్యంలో ఒకటి కానీ అంతకంటే ఎక్కువ కానీ అసమాపక క్రియలుండి ఒక సమాపక క్రియ గల వాక్యము అన్నది మనం తెలుసుకున్నాం కదా. సో ఇందులో చూస్తే ఆ విధంగా ఇక్కడ తిని వెళ్ళి అన్న రెండు అసమాపక క్రియలున్నాయి. ఆఖరున వచ్చాడు అన్న సమాపక క్రియతో ఆ వాక్యం ముగించబడింది. కాబట్టి ఇది సంశ్లిష్ట వాక్యము. ఇక ఈ పాఠాన్ని మనం ఒక వేమన పద్యంతో ముగిద్దాం. గాజు కుప్పెలోన గడుగుచు దీపంబ దెట్టులుండు జ్ఞానమట్టులుండు తెలిసినట్టి వారి దేహంబులందును విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఈ పద్యాన్ని యొక్క భావం ఏమిటి అంటే, గాజు బుడ్డిలో ఏ విధంగా దీపం నిలకడగా వెలుగుతుందో అదేవిధంగా తెలిగి తెలివిగల వారి యందు జ్ఞానము అనే దీపము ప్రకాశిస్తుంది అని. ఇవండి ఈరోజు మనం మన తెలుగు పాఠంలో నేర్చుకున్నటువంటి అంశాలు. తిరిగి మన తర్వాతి తెలుగు పాఠంలో కలుసుకుందాం మరి ఒక అంశంతో.